అందరికీ నమస్కారం. మైనార్టీ ముస్లిమ్స్ల మీద ఈ యొక్క బ్రహ్మనాయుడు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల నుంచి ఆయన ఎప్పుడైతే ఎమ్మెల్యేగా గెలిచాడో అక్కడి నుంచి మా ముస్లిమ్స్కు మాకు మాకే తగులాటలు పెట్టి ఒక బ్యాచ్కి తయారు చేశాడు ఆయన. ఈ యొక్క గంజాయితో పిల్లలకు రెచ్చిపోతున్నారు, యువకులకు చెడగొడుతున్నాడు ఈ బ్రహ్మనాయుడు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి మైనార్టీ ముస్లిమ్స్లు, మీరందరూ ఆలోచించండి. ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడైనా కానీ ఎంతోమంది ఎమ్మెల్యేలు మారారు, ఎప్పుడైనా మైనార్టీ ముస్లిమ్స్ మీద దాడులు ఎప్పుడైనా జరిగినాయా? ఈ యొక్క బ్రహ్మనాయుడు ఎప్పుడైతే గెలిచాడో రోజుకు రోజుకు రెచ్చిపోతున్నారు ఆయన. ఆలోచించండి, రేపు మా ప్రభుత్వం వస్తే మీ పరిస్థితి ఏందో ఆలోచించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ బ్రహ్మనాయుడు ఓడిపోతారు, తర్వాత మీ పరిస్థితి ఏందో మీరు ఆలోచించుకోండి. మీ ఇష్టం వచ్చినట్టుగా ఒక్కరి మీద ఒకరికి ఎమ్మడి బడి కొడుతున్నారు. చూడండి ఎలా కొట్టారండి, చూడండి ఎక్కడికక్కడ, ఒక్కరికి కాదండి, ఎవరు దొరికితే వాళ్ళు కొడుతున్నారండి వాళ్ళు. అసలు ఏమనుకుంటున్నారు ఈ వైసీపీ సంబంధించిన వాళ్ళు? ఈ బ్రహ్మనాయుడు కావాలని రెచ్చగొట్టి మైనార్టీలు మైనార్టీలకే తగులాటలు పెడుతున్నారు. మైనార్టీ ముస్లిమ్స్ అన్నలారా తమ్ముళ్ళారా ఆలోచించండి, మనము ఐక్యతగా ఉండాలా కానీ ఈ రకంగా ఒకరిని ఒకరిని కొట్టుకుంటూ పోవటం కాదు. ముస్లిమ్స్ ఆలోచించండి, మీరు ఒక్కసారి పొరపాటు చేశారు, మనకు మళ్ళా ఏదన్నా తెలిసి తెలియక బ్రహ్మనాయుడికి ఓటేసి గెలిపిస్తే మైనార్టీ ముస్లిమ్స్లు వినుకొండ పట్టణంలో ఎవ్వరు కూడా ఉండలేరు. ఆయనకు చిత్తు చిత్తుగా ఓడియాల్సిన అవసరం ఉంది, ఆలోచించండి.